PACS చైర్మన్ కాకిరాల హరిప్రసాద్ తొర్రూరు డివిజన్ కేంద్రంలోని కాంగ్రెస్ కార్యాలయంలో మాజీ టీపీసీసీ సభ్యుడు కేతిరెడ్డి నిరంజన్ రెడ్డి, కాంగ్రెస్ జిల్లా నాయకుడు హనుమాండ్ల తిరుపతి రెడ్డిలతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. నియోజకవర్గంలోని పలు మండలాల్లో ఇసుక దందా, మైనింగ్ దందా, భూదందాలు చేస్తుందని ఝాన్సీరెడ్డిపై ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు. ఆమెకు ప్రజల రక్తం పీల్చే కుసంస్కృతి లేదన్నారు. బీఆర్ఎస్ నేతలకు, ఇతర నాయకులకు అక్రమ ఆదాయంపై ఆలోచనలు ఉంటాయే కానీ నిస్వార్థ నాయకురాలికి ఉండవన్నారు. ఎవరైనా ఆరోపణలు చేసినప్పుడు ఆధారాలు చూపించాలన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సుంచు సంతోష్, పట్టణ అధ్యక్షుడు సోమరాజశేఖర్, వైస్ ఎంపీపీ శ్యామ్ సుందర్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇన్ఛార్జ్ అయిన ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి మీద కొన్ని అభూతమైన కల్పనలు సృష్టిస్తూ ఉన్నారు కొంతమంది నాయకులు. ఎక్కడ కూడా గ్రానైట్ క్వారీస్ కానివ్వండి, శాండ్ క్వారీస్ కానివ్వండి, ఎక్కడ కూడా ఒక్కటైనా ప్రూవ్ చేయండి దయచేసి. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మాట్లాడే వ్యక్తులకు, ఎందుకంటే వారు వచ్చిందే ఇక్కడికి సోషల్ సర్వీస్ చేయడానికి వచ్చారు. మరి సర్వీస్ చేసే క్రమంలో మా కార్యకర్తలకే గ్రామాల మండల వారీగా మీటింగులు పెట్టి మాకే ఆర్డర్లు పాస్ చేసారు. ఎక్కడ కూడా శాండ్ క్వారీలలో కానీ, ల్యాండ్ మాఫియాలో కానీ ఎక్కడ కూడా మీరు ఎవరు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఆ మాట్లాడే మాటలను వాపసు తీసుకోవాలి. మేము ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, మరి వారు వచ్చింది సోషల్ సర్వీస్కే వచ్చింది తప్ప ఒకవేళ వారి పౌరసత్వం లేకపోయినా రాకపోయినా తన వారసత్వాన్ని తీసుకొచ్చి కోడల్ని ఇక్కడ ఎమ్మెల్యే చేసిన ఘనత ఈరోజు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారిది. మరి అటువంటి వ్యక్తి వర్గ ఇన్ఛార్జ్ ఆమె పౌరసత్వం లేకపోవచ్చు, కానీ పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నది. పనిచేసే క్రమంలో ఎక్కడన్నా అఫీషియల్ అధికారులను బెదిరించిందా? ఎవరన్నా అధికారులను ఏమన్నా వార్నింగ్ ఇవ్వడం జరిగిందా? ఏ అధికారన్నా మీకు వచ్చి కంప్లైంట్ చేసిండా? ఏ అధికార రూపంలో కూడా మాట్లాడిన కొంతమంది వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, మీకు ఏదైనా ప్రూఫ్ ఉంటే మీడియా ద్వారా తెచ్చి ప్రూఫ్ చూపెట్టండి, ప్రూఫ్ చూపెట్టి మాట్లాడండి. మీరు ప్రూఫ్ లేకుండా ఏది పడుతుంది మాట్లాడితే కరెక్ట్ కాదు. మీరు ఎవ్వరు కూడా ఈరోజు గతంలో మొన్న మాట్లాడడం జరిగింది, ఈరోజు దాని మీదనే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఎవరు కూడా మీరు మాట్లాడే ముందు ప్రూఫ్ లేకుండా మాట్లాడితే మొత్తం శిక్షార్హులు అవుతారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.